నా బిడ్డవి, నువ్వు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలా నాకు అంతే. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను. అసలు పనిష్మెంట్ ఇచ్చాడంటేనే, శిక్ష ఇచ్చాడంటేనే, గద్దింపు ఇచ్చాడంటేనే పిచ్చ లవ్ అని అర్థం. స్తోత్రం. అసలు నీకేదన్నా కోటింగ్ వచ్చిందంటేనే నీ మీద పిచ్చ లవ్ ఆయనకి. లవ్ లేదనుకో అస్సలు గదిలిచ్చడు నిన్ను. నువ్వు ఎంత మిడిమేళంగా ఊరేగు, నడవంతరంగా ఊరేగు, ఎంతైనా మిడిసిపడు, అస్సలు గదిలిచ్చడు నిన్ను. అస్సలు టచ్ కూడా చేయడు. శిక్ష రాదు, గద్దింపు రాదు, ఏం రాదు, హ్యాపీగా ఉంటుంది. ఉండి ఉండి ఒక్కసారి పోతావు. స్తోత్రం. ఏమైనా అర్థమైందని చెప్పింది? ఎందుకు అర్థం కాదు, అర్థమైద్ది, అర్థమైద్ది. అదే నిన్ను పిచ్చిగా ప్రేమించాడు అనుకో, పిచ్చి చేష్టాలు చేయనీడు, చేయబోతే దవడడు తిరిగి వచ్చింది. స్తోత్రం. ఓకేనా? ఆయన మన నాయన.